నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈరోజు మన వంటింటి చిట్కాలో మన వ్యూయర్స్ కోసం ఏ విధమైనటువంటి హోమ్ రెమెడీ చూపించబోతుంది?
సో చాలామంది సఫర్ అయ్యేటువంటి అత్యంత సౌందర్య సమస్య గ్రే హెయిర్ అమ్మా.
Yes sir.
So grey hair అనేసరికి ఈ మధ్యకాలంలో చిన్న వయసు నుంచే మరి చిన్నపిల్లలు కూడా ఈ బాలనెరుపు అంటారమ్మా.
అవును.
ఈ బాలనెరుపు సమస్య చిన్నపిల్లల్లో వస్తుంది, తర్వాత యువకుల్లో కూడా ఈ సమస్య వస్తుంది.
అవును సార్.
సో ఈ బాలనెరుపు లేకపోతే యువకుల్లో వచ్చేటువంటి ఈ యొక్క హె హెయిర్ ప్రాబ్లమ్స్ అంటే వైట్ హెయిర్, గ్రే హెయిర్ ఏదైతే ఉందో ఈ యొక్క సమస్య కోసము వాళ్ళు చాలా చాలా ఇబ్బంది పడుతుంటారమ్మా. రకరకాల హెయిర్ డైస్ వాడుతుంటారు. హెయిర్ డైస్ వల్ల, కృత్రిమంగా తయారు చేసినటువంటి హెయిర్ డైస్ వల్ల పడకపోవడం వల్ల చర్మానికి సంబంధించినటువంటి అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంటాయి.
ఎస్, కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా. అవును.
చర్మం నల్లగా మారిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా కొన్ని రకాలైన చర్మ వ్యాధులు వస్తాయి.
అవును.
ఇలా వివిధ రకాలైన ఇబ్బందులు కూడా ఎదురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. కొంతమందికి అయితే ఈ తెల్ల మచ్చల సమస్య కూడా వస్తుందమ్మా హెయిర్ డైస్ వాడుకోవడం వల్ల.
ఓకే.
మా నిత్య జీవితంలో మా ప్రాక్టీస్లో ఎంతోమందిని చూస్తుంటామా. సో కాబట్టి ఈ నేపథ్యంలో మరి సహజ సిద్ధంగా ప్రకృతి సిద్ధంగా దొరికేటువంటి ఆహార ఔషధాల ఔషధాలు ప్రకృతిలో లభించేటువంటి ఔషధాలను మనం సద్వినియోగం చేసుకోగలిగితే ఈ యొక్క ఈ గ్రే హెయిర్ నుంచి బయటపడవచ్చుమా.
ఓకే.
నేను ఇంత ఉపోద్ఘాతం చెప్పేసరికి చాలామంది మరి సార్ వాడుకోవచ్చు కదా అని చెప్పేసి కూడా చాలామంది సందేహపడుతుంటారమ్మా.
<chuckles> అనేవారు ఉంటారు. అవును సార్.
నిజంగా చెప్పాలంటే నాకు అవసరం లేదు, ఆ సౌందర్య కాంక్ష లేదు, మరి నేనేదో నీట్గా తయారు చేసేసుకొని హెయిర్స్ అంతా బ్లాక్ చేసుకోవాలని అభిప్రాయం అయితే నాకు లేదమ్మా.
<chuckles> ఓకే, అది ఎవరి ఇష్టం సార్.
సో ఇష్టం అమ్మా. కొంతమంది ఏమంటే పెద్ద వయసు వచ్చినప్పటికీ వాళ్ళ సౌందర్య కాంక్ష ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళు వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
జనరల్గా అయితే ఒక వయసు వచ్చిన తర్వాత అలాంటివి ఉండదు, అవసరం లేదమ్మా.
అది అవసరం లేదు.
సో అవసరమైనటువంటి వాళ్ళు వాడుకోవచ్చు. మరి లేనటువంటి వాళ్ళు, చిన్న వయసులో ఉన్నటువంటి వాళ్ళు మరి ఎక్కువ మంది బా ఈ యొక్క సమస్యతో ఇబ్బంది పడుతుంటారు కాబట్టి వీళ్ళందరికీ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. పెద్దవాళ్ళు కూడా వాడుకోవచ్చమ్మా, అవసరమైనటువంటి వాళ్ళు వాడుకోవచ్చు.
సార్ ఓకే, దీనికి ఏ విధమైన ఐటమ్స్ కావాలి?
సో చెప్తానమ్మా, చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా. ఎందుకంటే దాదాపు ఈ ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మేము ఎంతోమందికి చెప్పిన తర్వాత వాళ్ళు వాడేసి వాళ్ళు ఆ ఫీడ్బ్యాక్ ఇచ్చిన తర్వాతనే మళ్ళీ మన ప్రేక్షకుల కోసం మీరు మంచి ప్రశ్న అడిగారు కాబట్టి, మంచి రెమెడీ అడిగారు కాబట్టి అది చేసి చూపిస్తాం తల్లి.
Okay sir.
So దీనికి కావాల్సిన పదార్థాలమ్మా, ముందు పదార్థాల పేర్లు చెప్తానమ్మా, తర్వాత తయారు చేసేటువంటి విధానం కూడా తయారు చేసి చూపిస్తాం తల్లి.
Sure sir. Okay
so దీనికి బీట్రూట్ గడ్డలు అవసరమవుతాయమ్మా.
okay sir.
Beetroot గడ్డలు సంవత్సరం అంతా కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయమ్మా. సో బీట్రూట్ గడ్డలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఈ బీట్రూట్ గడ్డలు ఈ హెయిర్ డైగా వెంట్రుకలుని నల్లబరిచేందుకు చాలా చక్కగా పనిచేస్తాయమ్మా.
Next sir.
So రెండవది వచ్చేసి ఉసిరిక పొడి.
ఉసిరిక పొడి.
సో సంవత్సరం అంతా కూడా మనకు ఎండిపోయినటువంటి ఉసిరిక పెచ్చులు మార్కెట్లో దొరుకుతాయి.
ఇదిగోండి.
మరి కార్తీక మాసంలో అయితే ఇంకా కొన్ని ఇతర రోజుల్లో ఫ్రూట్ కూడా దొరుకుతుందమ్మా.
అది ఫ్రూట్ కూడా దొరుకుతుంది, కాయ
సో మనకు మనసుంటే మార్గం ఉంది, మనకు మెడిసిన్ అయితే దొరుకుతుంది.
దొరుకుతుంది.
సో అమ్ల పౌడర్ అంటారమ్మా, ఇది ఒకటి అవసరమవుతుంది.
ఓకే.
రెండవది వచ్చేసి గోరింటాకు పొడి.
So henna, very good, henna పొడి.
Henna. Henna powder.
సో చాలామంది ఏం చేస్తారంటమ్మా, తెలిసి తెలియక అవగాహన లోపంతో మరి ఆ గోరింటాకు పొడి తెచ్చుకుంటారు. ఆ గోరింటాకు పొడిలో కూడా అనేక రకాలైన కెమికల్స్ కలిపేసి విక్రయిస్తున్నారమ్మా.
కెమికల్స్ ఉంటాయి.
కాబట్టి తెలిసిన వారి ద్వారా స్టాండర్డ్ కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి గోరింటాకు పొడి తెచ్చుకోవడం తెచ్చుకుని వాడు కూడా మంచిది. లేని పక్షంలో మరి గ్రామాలు, పట్టణాలు, నగరాలతో నిమిత్తం లేకుండా ప్రతి చోట గోరింట చెట్టు దొరుకుతుందమ్మా.
లేదంటే ఉంటుంది. అవును.
మనసుంటే మార్గం ఉంది కాబట్టి గోరింట ఆకులు తెచ్చుకొని నీడలో బాగా ఆరబెట్టి ఎండబెట్టేసేసి పౌడర్ చేసుకోవడం మరీ మరి మంచిది.
ఓకే.
సో ఎలా వీలైతే అలాగ మాత్రం మంచి ఒరిజినల్ గోరింటాకు పొడి దీనికి అవసరమమ్మా.
ఓకే.
సో మూడవది వచ్చేసి నీలి ఆకు పొడి.
నీలి ఆకు పొడి.
నీలి ఆకు పొడి దీన్నే ఇండిగో పౌడర్ అని చెప్పేసి చెప్తుంటారమ్మా. ఇది కూడా మనకు సంవత్సరం అంతా కూడా మార్కెట్లో దొరుకుతుంది. కొంచెం స్టాండర్డ్ కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి ఈ యొక్క నీలి ఆకు పొడి తెచ్చుకుని వాడుకోవడం వల్ల ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయమ్మా.
Okay sir.
So కేవలము ఈ పదార్థాలతోనే బ్రహ్మాండమైనటువంటి ఈ యొక్క హెయిర్ ప్యాక్, అంటే గ్రే హెయిర్ తగ్గేందుకు బ్రహ్మాండమైన ప్యాక్ తయారు చేసుకొని వాడుకోవచ్చమ్మా.
ఓకే.
సో బీట్రూట్ గడ్డలను బాగా శుభ్రం చేసేసి అమ్మా చిన్న చిన్న ముక్కలుగా చేసేసి మిక్సీలో వేసుకోవడం వల్ల ఈ విధంగా బీట్రూట్ రసం తయారవుతుందమ్మా.
Okay sir.
So ఈ బీట్రూట్ గడ్డల రసము ఒక హండ్రెడ్ ఎంఎల్ తీసుకోవాలమ్మా. అప్రాక్సిమేట్గా చెప్తున్నామ్మా, hundred M L hundred M L beetroot రసం అంటే ఈ గ్లాస్లో సగం వరకు వాడుకోవచ్చు, సగం సరిపోతుందమ్మా సగం.
Okay sir. Okay sir.
So beetroot రసము ఈ విధంగా ఇంచుమించు ఒక హండ్రెడ్ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ ఈ విధంగా బీట్రూట్ రసం తీసుకున్నప్పుడు అందులో ఉసిరిక పొడి ఒక పది గ్రాములు తీసుకోవాలమ్మా.
పది.
అంటే రెండు టీ స్పూన్లమ్మా. ఆ విధంగా ఒక టీ స్పూను, రెండు టీ స్పూన్లు అప్రాక్సిమేట్గా వేసుకుంటే సరిపోతుందమ్మా.
ఒకటి. రెండు.
అట్లే ఇదే పద్ధతిలో ఈ యొక్క గోరింటాకు పొడి కూడా తీసుకోవాలమ్మా.
ఓకే. రెండా సార్ ఓన్లీ?
గోరింటాకు పొడి కూడా కొద్దిగా అయితే సరిపోతుందమ్మా, అంత కూడా అవసరం లేదు. రెండు టీ స్పూన్లు టెన్ గ్రామ్స్ వస్తే సరిపోతుంది, కొద్ది కొద్దిగా వేస్తే సరిపోతుంది.
ఓకే.
అదేవిధంగా మూడవ పదార్థంగా నీలి ఆకు పొడి అమ్మా. నీలి ఆకు పొడి కూడా ఒక రెండు టీ స్పూన్లు అంటే టెన్ గ్రామ్స్ అమ్మా.
ఓకే.
సో మనం ఏం చేసామమ్మా, ఇప్పుడు హండ్రెడ్ ఎంఎల్ ఈ యొక్క బీట్రూట్ రసం తీసుకున్నాము.
బీట్రూట్ రసం.
హండ్రెడ్ ఎంఎల్ బీట్రూట్ రసంలో టెన్ గ్రామ్స్ అంటే టూ టీ స్పూన్స్ ఉసిరిక పొడి, టూ టీ స్పూన్స్ ఈ యొక్క గోరింటాకు పొడి, టూ టీ స్పూన్స్ నీలి ఆకు పొడి.
ఓకే.
ఈ మూడు పదార్థాలు బాగా హండ్రెడ్ ఎంఎల్ ఆ యొక్క బీట్రూట్ రసంలో కరిగేటట్టు బాగా కలిపేసేయాలమ్మా. ఒక నిమిషము లేదా రెండు నిమిషాలు లేదా మూడు నిమిషాలైనా బాగా కలిసేంత వరకు బాగా ఆ పదార్థం అంతా బాగా కలిపేసేయాలన్నమాట. ఈ బీట్రూట్ గడ్డల రసంలో ఈ వెంట్రుకలు నల్లబరిచేటువంటి వివిధ రకాల రసాయన పదార్థాలు ఉన్నాయి, అనేక రకాల పోషకాంశాలు ఉన్నాయి. అదేవిధంగా ఉసిరికలో కూడా అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు, రసాయన తత్వాలు ఉన్నాయమ్మా వెంట్రుకలు నల్లబరిచేందుకు. దీంతో పాటు మరి ఈ యొక్క గోరింటాకులో ఆ యొక్క గుణాలు ఉన్నాయి, అదేవిధంగా నీలియాకు పొడిలో ఇలాంటి గుణాలు ఉన్నాయి. సో ఈ నాలుగు పదార్థాలు కలవడం వల్ల, ఔషధంగా తయారు చేసుకోవడం వల్ల ఫలితాలు మరింత శీఘ్రంగా, సమర్థవంతంగా, వెంటనే సత్వరమే కలిగేందుకు అవకాశం ఉంటుంటుంది. అంతేకాకుండా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా.
ఓకే.
చూసారు కదమ్మా బ్రహ్మాండమైనటువంటి హెయిర్ ప్యాక్.
అయిపోయింది సార్. ఈ రెండు రెండు సరిపోతాయా అనుకున్నాను సార్. చక్కగా సెట్ అయిపోయింది.
అవునమ్మా,
హండ్రెడ్ ఎంఎల్ బీట్రూట్ జ్యూస్కి ఇవి మనం తీసుకున్న టెన్ టెన్ గ్రామ్స్ అనేవి చాలా బాగా పర్ఫెక్ట్గా మిక్చర్ అనేది వచ్చింది.
ఎస్, చాలా బాగా వచ్చిందమ్మా.
హెయిర్కి చాలా చక్కగా పడుతుంది.
ఎస్, ఎగ్జాక్ట్లీ వచ్చిందమ్మా.
అదే.
సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క హెయిర్ ప్యాక్నమ్మా వారంలో రెండు సార్లు అమ్మా, ప్రతిసారి కూడా ఫ్రెష్గా ఈ విధంగా తయారు చేసుకోవాలమ్మా.
ఓకే.
వారంలో రెండు సార్లు మొత్తం హెడ్ అంతా, ఒకవేళ హెయిర్స్ ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళైతే ఈ రేషియోలో ఎక్కువ తయారు చేసుకోవచ్చమ్మా.
కొంచెం ఎక్కువ చేసుకో
సో కొంచెం తక్కువ ఉన్నటువంటి వాళ్ళు తక్కువ రేషియో మాత్రం ఇదేమ్మా.
ఇది రేది ఓకే, ఈ విధంగా సరిపోతుందంట.
సో ఈ పద్ధతిలో తయారు చేసుకోవాలమ్మా. ఈ కాన్సిస్టెన్సీ ఈ విధంగా రావాలి.
ఓకే.
సో మొత్తం అప్లై చేసేసి ఈవెన్ స్కాల్ప్ కూడా అప్లై చేయాలమ్మా. సో తల మీద చర్మాన్ని కూడా అప్లై చేయాలి, వెంట్రుకలకు అప్లై చేయాలి.
ఓకే.
రాత్రంతా ఉంచుకొని మరుసటి రోజు మామూలు నీళ్ళతో కడిగేసేయాలమ్మా. నెక్స్ట్ డే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో షాంపూ కానీ ఇలాంటివి వాడకూడదు, కేవలం మామూలు నీళ్ళతో కడిగేసేయాలి.
ఓకే.
తర్వాత రోజు ఒక రోజు రెండు రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత అవసరమైతే మళ్ళీ మనం షాంపూతో స్నానం చేయొచ్చమ్మా.
ఓకే.
సో ఈ విధంగా సమస్య తీవ్రంగా ఉంటే కొత్తలో కొన్నాళ్ల పాటు వారంలో రెండు సార్లు ఈ విధంగా రాత్రి అప్లై చేసేయడము, పొద్దున్నే మామూలుగా స్నానం చేయడము, సబ్బులు కానీ షాంపూలు కానీ ఎలాంటివి వాడకుండా కేవలము ప్లెయిన్ వాటర్ అట్లా వారంలో రెండు సార్లు కొన్నాళ్ల పాటు చేసేసి తర్వాత ఇక సమస్య తీవ్రత తగ్గే కొద్దీ వారంలో ఒక్కసారి చేయాలి.
స్నానం చేయాలి. ప్లెయిన్ వాటర్తో ఒక ఒక్కసారి చేసుకోవడం.
తర్వాత మళ్ళీ పదిహేను రోజులకు ఒకసారి చేస్తే సరిపోతుందమ్మా. చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
ఓ ఓకే. సో చూసారు కదా, మరి గ్రే హెయిర్ ఉన్న వాళ్ళు ఎక్కువగా బాధపడుతున్నట్టే that hair fall కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సో ఇది వాడిన తర్వాత మీ రిజల్ట్స్ అనేది మాకు కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. సో ఇంకేమైనా మీకు వీడియోస్ కావాలన్నా కింద కామెంట్ చేస్తే ఆ వీడియోస్ మేము చేయడానికి ట్రై చేస్తాము. సో ఇప్పటివరకు వీడియో చూసినందుకు thank you so much. And నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.
నమస్తే.